Hello everyone, welcome back to RVC telanganavantalu. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూడండి, నేను ఖాజుపాలక్ పకోడీ అయితే తయారు చేశాను ఈరోజు. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. ప్లీజ్ ఎవ్వరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి, మనకు బౌల్లో సౌండ్ కూడా వస్తుందన్నమాట ఇట్లా ఎగిరేసినప్పుడు క్రిస్పీగా. చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి, అమేజింగ్ అనమాట టేస్ట్. ఒక బౌల్ తీసుకొని పెద్దగా కట్ చేసుకున్న 2 పాలకూర కట్టలు అయితే తీసుకున్నాను నేను. ఒక స్పూను జీలకర్ర, ఒక 1.5 స్పూను ఉప్పు, ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారము, 2 స్పూన్లు బియ్యం పిండి, ఒక కప్పు బేసన్ అయితే తీసుకున్నాను, ఒక కప్పు ఆనియన్స్, ఒక 7-8 పచ్చిమిర్చి సన్నగా తరిగినవి, ఒక బౌలు కాజు తీసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకొని ఫస్ట్ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ముందే వాటర్ యాడ్ చేసుకోవద్దు, నాకు పిండి అనేది తక్కువ పడ్డదనమాట, చూసి చేసుకుంటాను ఇలాంటి రెసిపీలో. సో మళ్ళీ 1 కప్పు బేసన్ అయితే యాడ్ చేసి బాగా ఒక 3 మినిట్స్ అయితే బాగా పిసకాలి ఫ్రెండ్స్. ఈ పిసకడంలోనే ఉంటుందన్నమాట, అసలు ప్రతి ఒక్కటి అందులో యాడ్ అవుతుంది ఆకుకూరలో మనకి. పై పైన ఇలా కలిపేస్తే అంతా గట్టి గట్టిగా అసలు బాగుండవు తినడానికి. ఇట్లా కలపడం వలన టేస్ట్ వస్తుంది. ఒక చిటికెడు ఈనో వేసి అయితే కలుపుకోవాలి. తర్వాత చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. కలిపిన మిశ్రమాన్ని నూనె వేడయ్యాక కడాయిలో స్పేస్ని బట్టి మొత్తము పకోడీలు అయితే యాడ్ చేసుకోవాలి. Super tasty friends. మధ్య మధ్యలో మనకు కాజు వస్తాయి, ఆనియన్స్ వస్తాయి, పాలకూర వస్తుంది, ఫ్రైడ్ పచ్చిమిర్చి వస్తుంది. అసలు దేనిది దానికి అనమాట. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. వీడియో ఎండింగ్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మాకు ఎంతో ఊరట కలుగుతుంది మీరు లైక్ ఇవ్వడం వలన. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే ఆ బబుల్స్ ఆగిపోతాయి కదా, అప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకోవచ్చు అనమాట. పకోడీలు అనేవి కుక్ అయినట్టు లెక్క మనకి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా నా ఛానల్లో కొత్తగా వస్తే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా తెలియని వాళ్ళకి నా ఛానల్ కూడా షేర్ చేయండి, ఓకేనా? చూడండి, ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మనకి చూడగానే తెలిసిపోతుంది ఫ్రెండ్స్ ఆ క్రిస్పీనెస్ అనేది. చూడండి, ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను నేను. చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు మీరు ఈవినింగ్ అవర్స్లో. ఊరికే బయటివి కూడా తినద్దు ఫ్రెండ్స్, ఆయిల్స్ అవి మంచిగా ఉండే కదా మనకి, వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు. సో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్లయితే శుభ్రంగా చేసుకుంటాము, మంచిగా టేస్టీగా కూడా చేసుకుంటాము. అదే బయట పెట్టే డబ్బులకి మనకి డబల్ క్వాంటిటీ అయితే ఇంట్లో చేసుకోవచ్చు మనము. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? చూడండి, సెకండ్ ట్రిప్ కూడా యాడ్ చేశాను కడాయిలో. బబుల్స్ అనేవి ఆగిపోయినాయి, తీసేస్తున్నా ఫ్రెండ్స్ నేను ప్లేట్లోకి. ఓకేనా? చాలా బాగుంటాయి అన్నమాట అసలు.
ఇంకా తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుంది, అసలు ఆపబుద్ధి కాదు. 1 kg చేసుకున్న తక్కువ పడతాయి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.